నంద్యాల జిల్లాలో వైసీపీ నాయకుల ప్రమాణ స్వీకారం. రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి,జిల్లా అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం నిర్వహణ. కమిటీ సభ్యులు నలభై తొమ్మిది, అనుబంధ విభాగ జిల్లా అధ్యక్షులు ఇరవై ఐదు, మండల ప్రెసిడెంట్లు ముప్పై నాలుగు మందితో ప్రమాణ స్వీకారం. మొత్తం నూట తొమ్మిది మందితో ప్రమాణ స్వీకారం. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాయలసీమ జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్న మాజీ ఎంపీ పోచా, మాజీ ఎమ్మెల్యేలు శిల్పారవి, గంగుల నాని, కాటసాని రామిరెడ్డి, ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా.
నియోజకవర్గంలో కూడా మా పార్టీ మాజీ శాసనసభ్యులు కానీ లేదా పార్టీ ప్రపోజ్ చేసిన ఇన్ఛార్జీలు కానీ వారందరినీ కూడా శాసనసభ్యులుగా మనం తిరిగి గెలిపించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా ప్రతి జిల్లాకు ఒక పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇరవై ఐదు మందిని కూడా గెలిపించుకోవాలా అని చెప్పి ఒక ప్రణాళికతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉంది. మరి ఆ క్రమంలోనే ఈరోజు ఇప్పటికే మొన్నటి రోజు కడప, అన్నమయ్య జిల్లాల్లోనూ, ఈరోజు కర్నూలు, నంద్యాల జిల్లాలోను, మరి రేపు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనూ మనం ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది తప్పకుండా పదవులు పొందిన వారందరూ కూడా బాగా పనిచేస్తారు, ఉత్తేజంగా ముందుకొచ్చి పార్టీని బలపరుస్తారు అనే నమ్మకం మాకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి గ్రామంలో కూడా మన కార్యకర్తలందరూ కూడా నాయకులుగా తయారై పార్టీ విజయం కోసం కృషి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని బలపించే బలపంచే బలపెట్టే క్రమంలో మనం తప్పనిసరిగా తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరం కూడా కృషి చేయాలని చెప్పి వారికి తోడు మా జిల్లా అధ్యక్షుడు మా రాంభూపాల్ రెడ్డి గారు, మరి మా మాజీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా సహకరించి ప్రతి నియోజకవర్గంలో కూడా మనకున్న బలాన్ని అక్కడ పోటీ చేసే అభ్యర్థికి మనం అందరూ కూడా సమకూర్చి వారు సునాయాసంగా గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి మనం ఒక ప్రణాళికాబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో కూడా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా నాకు ఈ ఆరు జిల్లాలు ఇచ్చారు కాబట్టి ఈ ఆరు జిల్లాలలో పార్టీ బలోపేతానికి ఇప్పటి నుంచేనే కృషి చేసి ఎప్పుడు ఎన్నికలు విజయం సాధించి పెట్టే విధంగా మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మనం నంద్యాల జిల్లాకు కూడా రావడం జరిగింది. మన రాంభూపాల్ రెడ్డి గారు మీకంతా కూడా తెలుసు, చాలా పర్యాయాలు శాసనసభ్యుడిగా ఉన్నాడు. మరి శాసనసభ్యుడిగా ఉండేదే కాకుండా మా అందరికీ కూడా మా ఆల్ఫాబెటికల్గా మా పేర్లు పక్క పక్క ఉంటాయి కాబట్టి మేము ఒక సేమ్ బెంచ్లోనే కంబైన్డ్ రాష్ట్రంలో అసెంబ్లీలో కూడా ఐదు సంవత్సరాలు ఉండడం జరిగింది. మరి ఆ విధంగా అందరూ కూడా మాకున్న పరిచయాలంతా కూడా పెంచుకొని తప్పకుండా పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి తప్పకుండా రాయలసీమలో అన్ని స్థానాలు కూడా గెలిచే విధంగా నా పార్టీ ప్రయత్నం చేస్తేనే కాదు, తప్పకుండా విజయం సాధిస్తుందని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఓకే.
మా నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, పోచా బ్రహ్మానందరెడ్డి అన్నకు, ఈసా గారికి, నా అందరికి కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. పార్టీ బలోపేతం చేయడానికి ఈరోజు కార్యవర్గ సబ్ కార్యవర్గంతో అందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పటి నుంచి మాత్రం పోలీస్ వ్యవస్థ కానీ ఇంత పరిపాలన వ్యవస్థ కానీ ఎప్పుడు చూడండి, కొత్తగా కొత్తగా ఇప్పుడు చూడడం జరుగుతుంది ఈ తెలుగుదేశం పరిపాలనలో. అంటే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి ఆ రాజ్యాంగం ప్రకారమే పోలీస్ స్టేషన్లో కేసులు ఇవ్వకుండా, కేసులు బుక్ చేయకుండా చేసే పరిస్థితి కూడా ఉండడం జరుగుతుంది. మన రక్షణ కల్పించమంటే మాత్రం ఇక్కడ ఎస్పీ గారితో సాయంత్రం మాట్లాడితేనే, మధ్యాహ్నం మాట్లాడితేనే ఆ రోజు రాత్రికే పొగా కాల్చడం జరిగింది గడివేములలో. అంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది మాత్రం మనందరూ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే పార్టీని బలోపేతం చేయడానికి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పార్టీ రహితంగా అన్ని వర్గాలకు మంచి జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకొని అందరికి కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కేవలం టార్గెట్ చేసుకొని వీళ్ళకే ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వకూడదనే టార్గెట్ చేసే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఈరోజు పార్టీ కూడా మొత్తం కార్యకర్తలు బలంగా మనం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి. మనం రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఏ ఎలక్షన్ జరిగినా కూడా, మన లోకల్ బాడీ ఎలక్షన్ కానీ ఏం జరిగినా కూడా పార్టీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలనేది ఉద్దేశంతోనే ఈరోజు పార్టీని బలోపేతం చేయడానికి పదవులన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు, నాయకులను అందరూ కూడా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇదే ఉత్సాహం తగ్గకుండా ప్రజలు పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ ఆయనను ముఖ్యమంత్రి చేయడానికి, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు కృషి చేయాలని కోరుకుంటూ ఇందుకు మాకు సహకరిస్తున్న మా ఇన్ఛార్జీలకు అందరూ కూడా మరొకసారి నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ మనకు సపోర్ట్గా కొన్ని సూచనలు అవన్నీ ఇచ్చి ఈ విధంగా మన పార్టీని నడిపించడానికి ఇచ్చిన ఆయన సూచనలు అన్నీ కూడా ఖచ్చితంగా పాటించి ఈ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
V V D.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.